హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను. సో ఈరోజు మిమ్మల్ని ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్తున్నాను కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో దానికోసం అని చెప్పేసి నేను 4:30కి లేచి ఇలా గడప పూజ చేసుకొని ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మేము 6:30కి బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి 7:30 అయిందనమాట. సో ఇంతకీ ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? ధర్మపురి అండి. ఈ ధర్మపురి మనకి జగిత్యాల జిల్లా తెలంగాణలో ఉంది. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. సో చూడండి, భక్తులైతే అందరూ నదీ స్నానం ఆచరిస్తున్నారు. సో మేము ఇంట్లోనే చేసి వచ్చాము స్నానం అయితే, కాబట్టి ఇక్కడ కాస్త తలపై నీళ్లు చల్లుకో నేనైతే ఇలా దీపాలను వదిలాను. నెక్స్ట్ ఇది కోనేరండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. అదేవిధంగా చాలా పెద్దగా కూడా ఉంది కదా. దాన ధర్మాలు చేయకపోయినా కూడా ధర్మపురిని దర్శనం చేసుకోవాలని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అంటే దాన ధర్మాలు చేస్తే ఎంత పుణ్య ఫలితం ఉంటుందో మనము ధర్మపురిని దర్శనం చేసుకుంటే కూడా అంతే పుణ్యం వస్తుందంట. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ నాకైతే పూల బుట్టలు కనిపించాయి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. సో ఒకటి 100 రూపీస్ చెప్పారనమాట. మనకి టెంపుల్కి వెళ్ళే ముందు ఒక దగ్గర షాప్లో కనపడ్డాయి అనమాట. సో వీడియో అనేది షూట్ చేశాను మీకు చూపిద్దామని చెప్పేసి. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి కదా పూజ బుట్టలు. సో ఇంకా ఇది టెంపుల్కి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో కాశీకి వెళ్ళలేని వాళ్ళు ధర్మపురిని దర్శనం చేసుకున్నా కూడా పుణ్యం అనేది ఉంటుంది. కాశీకి వెళ్తే ఎంత పుణ్యం ఉంటుందో ధర్మపురిని దర్శనం చేసుకుంటే కూడా అంతే పుణ్యం ఉంటుంది. ఈ ధర్మపురిని మినీ కాశీ అని కూడా అంటారు. సో ఇంకా మేము లోపలికి వెళ్తున్నాము. సో ఇక్కడ గజస్తంభానికి నేను ఒక నమస్కారం చేసుకున్నాను. చూడండి, ఇక్కడ యమధర్మరాజు ఆలయం ఉంది. మేము యమధర్మరాజుని దర్శనం చేసుకున్నాము. సో ఇక్కడ యమధర్మరాజుని దర్శనం చేసుకుంటే మనకు యమపూర అనేది ఉండదంటూ ఉంటారు. సో అందుకని చెప్పేసి మేమైతే దర్శనం చేసుకున్నాము. సో పక్కనే ఆంజనేయ టెంపుల్ ఉంటుంది. సో ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి అద్దాల మందిరం అనమాట. చూడండి ఎంత బాగుందో మిర్రర్ టెంపుల్, చాలా అంటే చాలా బాగుంది కదా. సో అక్కడ మనకి 10 రూపీస్ అనమాట టికెట్కి లోపలికి వెళ్ళడానికి. సో చూడండి వెంకటేశ్వర స్వామి ఎంత బాగున్నారో ఉయ్యాలలో. సో అక్కడ ఉన్న కమిటీ వాళ్ళు వీడియో తీసుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చారనమాట. సో చూడండి, నేనైతే ఇలా ఉయ్యాల ఊపుతున్నాను. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. సో వాళ్ళు నాకు వీడియో తీయడానికి పర్మిషన్ ఇచ్చారు. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అనేది షూట్ చేశాను. చూడండి, అసలు ఎంత అదృష్టం ఉండాలి ఆ స్వామివారిని ఉయ్యాల ఊపడానికి. చూడండి, ఎటు చూసినా మనకి ఉయ్యాల కనబడుతూ ఉంటుందన్నమాట. దీనిని మిర్రర్ టెంపుల్ అంటారు. చూడండి ఎంత బాగుంది అద్దాల మందిరము. నాకైతే చాలా అంటే చాలా అసలు మాటలు చెప్పలేను, చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను అనమాట. చూడండి ఎంత బాగుందో, నాకైతే అక్కడే ఉండిపోవాలనిపించింది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సో ఇదంతా టెంపుల్ అనమాట. మనకి ముందు ఎంట్రన్స్ మనకి గజస్తంభం అనమాట. చూడండి, టెంపుల్ ఇలా ఉంటుంది. సో ఇటు లోపలికి వెళ్తే మనకి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉంటుందన్నమాట. సో మేము ఇంకా దర్శనం చేసుకున్నాము. సో వీడియో తీయడం వీలు కాదు కాబట్టి నేనైతే వీడియో షూట్ చేయలేదనమాట. సో ఇది మొత్తం టెంపుల్ అనమాట. సో ఒకసారి ప్రదక్షిణ చేసుకుంటూ మీకు చూపిస్తున్నాను. చాలా చరిత్ర కలిగిన టెంపుల్ అనమాట. చాలా వందల సంవత్సరాల చరిత్ర ఉన్న టెంపుల్ అనమాట. చూడండి, టెంపుల్ అయితే చాలా అంటే చాలా విశాలంగా ఉంది. సో ఇక్కడ మనకి ప్రసాదాల కౌంటర్ అనమాట. చూడండి, నెక్స్ట్ ఇక్కడ ఆంజనేయుని విగ్రహం ఉంది. చూడండి, టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. అసలు చెప్పాలంటే అసలు తప్పకుండా ఒక్కసారైనా మీరు కూడా దర్శనం చేసుకోండి వీలైతే. నెక్స్ట్ ఇది ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అనమాట. చూడండి, ఇక్కడ మనం ఏ కోరిక అనుకున్నా కూడా నెరవేరుతుందనమాట. సో మనకి ఆరోగ్యపరంగా బాగాలేకపోయినా కూడా, పెళ్లి కాని వాళ్ళకైనా కూడా, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే నెరవేరుతాయని భక్తుల నమ్మకం అనమాట. చాలా మహిమగల దేవుడు అనమాట. సో ఇక్కడ మతి స్థిమితం లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేయించుకుంటూ ఉంటారు. సో చాలా భక్తులైతే చాలా నమ్మకం అనమాట. సో ఇంకా మేమైతే నరసింహస్వామిని దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఆంజనేయ టెంపుల్ అనమాట. ఆంజనేయ విగ్రహం ఉంది చూడండి. నెక్స్ట్ ఇది కుబేరుని విగ్రహం చూడండి. నెక్స్ట్ ఇక్కడ హోమం చేస్తూ ఉంటారనమాట. సో మేము కూడా హోమం చేయించుకున్నాము. హోమం చేస్తే చాలా మంచిదనమాట. మనం అనుకున్న కోరిక కంపల్సరీగా నెరవేరుతుందనమాట. సో మేము కూడా హోమం అయితే చేసుకున్నాము. సో మనకి ఎలాంటి కోరికైనా నెరవేరుతుందనమాట. సో ఇక్కడ మనకి హోమం కంప్లీట్ అయిపోయాక అయ్యగారు మనకి పీచుతో ఉన్న కొబ్బరికాయని ఇస్తారు. అదిని మనము పూజ గదిలో పెట్టుకొని 40 డేస్ పూజ చేసామనుకోండి, మన మనసులో ఉన్న కోరిక అయితే నెరవేరుతుందని చెప్పారు. సో మాకు కూడా 41 డేస్ పూజ చేయమని చెప్పారనమాట. సో నెక్స్ట్ ఇంకా మేము శివాలయంకి వచ్చామండి. ఇది శివాలయం అనమాట. చూడండి, ఈ శివాలయం అయితే కాశీలో ఉన్న శివలింగం ఎలా ఉంటుందో యాజ్ it is అలానే ఉందండి. మనకి కాశీకి వెళ్ళిన పుణ్యం అయితే దక్కుతుంది. ఇక్కడ శివాలయంకి వెళ్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది శివలింగం అయితే.
చూడండి, ఇంకా ఇక్కడే మనకి టెంపుల్ అనమాట. సో ఇంకా వీడియో అనేది తీయనివ్వరు కాబట్టి నేనైతే లోపల వీడియో అనేది షూట్ చేయలేదనమాట. ఇంకా శివాలయం అయితే దర్శనం అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఒక షాప్ అయితే ఎదురుగా నాకైతే కనిపించింది. సో షాపింగ్ చేద్దామని చెప్పేసి ఇందులోకి వచ్చాను. చూడండి, నాకు ముందుగా ఎంటర్ అవ్వడంతోనే నాకైతే ఇక్కడ అన్నపూర్ణాదేవి విగ్రహం కనబడింది. సో నేను తీసుకున్నాను. అదేవిధంగా శివలింగం కూడా తీసుకున్నాను. నాకు ఎక్కడికి పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా కూడా ఏదో ఒకటి తెచ్చుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. నాకు ఎక్కువ శివలింగం అంటే చాలా ఇష్టం అని చెప్పేసి నేనైతే ఒక శివలింగం, అన్నపూర్ణాదేవి విగ్రహం కొనుక్కున్నాను. చూడండి, చాలా బాగున్నాయి కదండి. నెక్స్ట్ ఇంకా మాకు దర్శనం అయితే చేసుకోవడం అయిపోయాక ఇక్కడ నిత్య అన్నదానం అయితే ఉంటుందండి. 200 అనమాట లిమిట్. 200 మెంబర్స్కి డైలీ నిత్య అన్నదానం ఉంటుంది. మనం టోకెన్ తీసుకోవాలన్నమాట. సో ఎగ్జాక్ట్లీ మా దర్శనం అయ్యేసరికి కూడా 12 o'clock అయిపోయింది అనమాట. సో ఇంకా ఇక్కడ లంచ్ కూడా 12కి స్టార్ట్ చేశారనమాట. చూడండి, ఫుడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. మనకి రైస్, ఒక కర్రీ ఇచ్చారు, ఒక పికిల్ ఇచ్చారు, పరమాన్నం కూడా పెట్టారు. చూడండి, పరమాన్నం అయితే చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు. వాళ్ళే మనకి వడ్డిస్తారనమాట. సాంబార్ కూడా చాలా బాగుంది, అన్ని వెజిటేబుల్స్తో చేశారు. ఫుడ్ కూడా చాలా బాగుందండి. వాళ్ళే మనకి సర్వీస్ చేస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ మేము వచ్చేసరికి ఈవినింగ్ 5:30 అయిందండి. సో నేను చెప్పాను కదా, మాకు పంతులు గారు పీచుతో ఉన్న కొబ్బరికాయని ఇచ్చారని. సో దాన్ని పూజా మందిరంలో పెట్టుకొని 41 రోజులు మీరు పూజ అనేది చేయండి. ఆ కొబ్బరికాయకి పసుపు, కుంకుమ, అక్షంతలు డైలీ వేయండి. మీకు వీలు కాకపోతే మీ ఇంట్లో వారి చేతనైనా వేపించండి. 41 డేస్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఆ కొబ్బరికాయని తీసుకొని వచ్చి ఇక్కడ టెంపుల్లో మీరు ముడుపు అనేది చెల్లించండి. మీరు మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుందని చెప్పారనమాట. సో ఇంకా నేనైతే ఈవినింగ్ మళ్ళీ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నేనైతే ఈ పీచుతో ఉన్న కొబ్బరికాయకైతే నేను పూజ అనేది ఇంకా చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ధర్మపురి నుండి తెచ్చుకున్న అన్నపూర్ణ విగ్రహం, అదేవిధంగా శివలింగాన్ని శుద్ధి చేసుకొని ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. చూడండి, శివలింగం ఎంత బాగుందో కదా. సో మీరు కూడా తప్పకుండా ధర్మపురిని అయితే విజిట్ చేయండి. చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం అనమాట. సో నాకైతే అక్కడే ఉండాలనిపించింది, అసలు రాబుద్ది కాలేదనమాట. సో మీరు మాత్రం వన్ డే స్పెండ్ చేసే విధంగా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. అక్కడ మనకి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. తప్పకుండా మీరు మాత్రం విజిట్ చేయండి. సో చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం అన్నమాట. సో మీరు కూడా కంపల్సరీగా దర్శనం చేసుకోండి. సో ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను.
సో ఈ వీడియో కనుక నచ్చినట్లే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో don't miss it అనమాట. మీరు కూడా కంపల్సరీగా ధర్మపురిని అయితే దర్శనం చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది అనమాట టెంపుల్ అయితే. అన్ని టెంపుల్స్ ఉన్నాయి మనకి అక్కడ. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, నరసింహస్వామి టెంపుల్ ఉంది, అదేవిధంగా శివాలయం ఉంది, ఆంజనేయుని టెంపుల్ ఉంది, అన్ని దేవుళ్ళ టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ నేను ఇలా కొబ్బరి కాయకి ఇలా పూజ అయితే చేసుకున్నాను. అక్షంతలు, పసుపు, కుంకుమ సమర్పించాను. అదేవిధంగా అన్నపూర్ణాదేవికి కూడా పసుపు, కుంకుమ, అక్షంతలని సమర్పించాను. సో ఇలా నన్ను 41 డేస్ పూజ అయితే చేయమని పండితుడు చెప్పారనమాట. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశాను. సో ఇలా 41 డేస్ మనం పూజ చేసుకున్నాం అనుకోండి, మన మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని అయ్యగారు అయితే నాకు చెప్పారు. సో మీరు కూడా కంపల్సరిగా మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోండి. మీ కోరికలు అయితే నెరవేరుతాయి, మీకున్న సమస్యలు తొలగిపోతాయి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కంపల్సరీగా నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. సో నా మనసులో ఉన్న కోరిక నెరవేరిందో లేదో కంపల్సరీగా 41 డేస్ అయిపోయాక మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. సో టుడే వ్లాగ్ అయితే ఇంతేనండి. సో మీకు కూడా నచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో ఈ వీడియో పైన కామెంట్ చేయండి. Thanks for watching.